ప్రియులారా, ఈ రోజున మన ధ్యానాంశముగా బైబిల్ గ్రంథంలో నుండి జెకర్యా గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, రాత్రి ఎర్రని గుర్రమునెక్కిన మనుషుడొకడు నాకు కనబడెను, అతడు లోయలోనున్న గొంజి చెట్లలో నిలవబడి ఉండగా అతని వెనుక ఎర్రని గుర్రములను చుక్కలు చుక్కలు గల గుర్రములను తెల్లని గుర్రములను కనబడెను అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే దర్యావేషు ఏలుబడిలో రెండవ సంవత్సరం మందు షెబాటు అను పదకొండవ నెలలో ఇరవై నాలుగవ తేదీన జెకర్యా ప్రవక్తకు దేవుడు తెలియపరిచినటువంటి విషయాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి ప్రియులారా, అతనికి గొంజి చెట్ల మధ్యలో నిలవబడి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కనిపించినట్లుగా, యేసుక్రీస్తు ప్రభువారితో చాలా మంది దూతలు కూడా కనిపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. వారందరినీ దేవుని పని కోసం దేవుడు పంపించినట్లుగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటది. సరే, ఈ సందర్భంలో నుండి ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏంటిది అంటే, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ నిలవబడి ఉన్నాడు అంటే అతడు లోయలోనున్న గొంజి చెట్లలో నిలవబడి ఉండి కనిపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఆ గొంజి చెట్లలోనే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు నిలవబడ్డాడు, ఆ గొంజి చెట్లలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి అని చెప్పేసి ఈ రోజున గొంజి చెట్ల గురించి మనం బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానించబోతూ ఉన్నాం. ముందుగా మనం ఒక విషయాన్ని ఆలోచన చేసినట్లయితే ఈ గొంజి చెట్ల గురించి బైబిల్ గ్రంథం మొత్తంలో ఎనిమిది సార్లు మాత్రమే ప్రస్తావించడం జరిగినదండి. చూడండి, అందులో నుండి గొంజి చెట్లలో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఎన్నింటినో దేవుడు తెలియపరిచినాడు. త్వర త్వరగా మనం ఆ విషయాల్ని ధ్యానించినట్లయితే గొంజి చెట్లలో ఉన్నటువంటి మొదటి మంచి లక్షణం నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలను మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, యెహోవా మోషేకు దయచేసిన గ్రంథములో చూడగా ఏడవ మాసపు ఉత్సవ కాలమందు ఇజ్రాయేలీయులు పర్ణశాలల్లో నివాసము చేయవలనని వ్రాయబడి ఉండుట కనుగొనెను. మరియు వారు తమ పట్టణములన్నిటిలో యెరూషలేములోను ప్రకటన చేసి తెలియజేయవలసినదేమనగా, మీరు పర్వతమునకు పోయి ఒలీవా చెట్ల కొమ్మలను, అడవి ఒలీవా చెట్ల కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురు గల వేరు వేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలెను అని రాయబడినది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే ఇజ్రాయేలీలకు మోషే ప్రవక్త ద్వారా పర్ణశాలల పండుగను గురించినటువంటి ఆజ్ఞలు తెలియపరిచినట్లుగా లేవియాకాండం ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుండి నలభై మూడో వచనం వరకు మనకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ ఇజ్రాయేలీలకు దేవుడు మోషే ప్రవక్తకు తెలియపరిచినటువంటి ఆ విషయాలు తెలియపరచబడ్డప్పుడు వారు చేసినటువంటి పని ఏంటిది అంటే, వారు ఇప్పుడు మనం ఉంటుంది కూడా ఏడవ నెలలోనే కాబట్టి మనందరం పర్ణశాలల పండుగను జరుపుకుందామని చెప్పేసి నిర్ణయించుకొని అందరూ కూడా పర్వతమునకు వెళ్ళి దేవుడు చెప్పిన విధంగా ఒలీవా చెట్ల కొమ్మలను, అడవి ఒలీవా చెట్ల కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, వేరు వేరు గుబురులు గల చెట్ల కొమ్మలను తీసుకొని వచ్చి పర్ణశాలలు కట్టి వారు పర్ణశాలల పండుగను జరుపుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలీల పూర్వీకులు ఈ విధంగా పర్ణశాలలు కట్టి పండుగను జరుపుకునేవారు. ఎందుకోసమని మనం ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలీలు చాలా దూర ప్రాంతము నుండి వచ్చి ఆ పండుగలో పాల్గొనేవారు కాబట్టి ఇజ్రాయేల్ దేశంలో లేదా యెరూషలేం పట్టణంలో వారికి సంబంధించినటువంటి వారు ఎవ్వరూ లేకుండా ఉన్నట్లయితే ఈ యొక్క పర్ణశాలల కింద వారు ఉండేవారండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఈ పదిహేనో వచనంలో చెప్పబడినట్లుగా ఆ పర్ణశాలలు కట్టడానికి ఏ ఏ చెట్ల కొమ్మలను తీసుకొని రావాలో దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. నాలుగు చెట్ల పేర్లు ఇక్కడ ప్రస్తావించడం జరిగినది. ఇంకా వేరు వేరు చెట్లు అని చెప్పేసి, గుబురులు గల చెట్లు అని చెప్పేసి దేవుడు తెలియపరిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అయితే ఈ నాలుగు చెట్లల్లో ప్రస్తావించబడినటువంటి చెట్లల్లో ఒక చెట్టు ఏది అంటే గొంజి చెట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే చూడండి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి ఈ గొంజి చెట్లల్లో ఉన్నటువంటి మొదటి మంచి లక్షణం ఏంటిది అంటే ఈ చెట్లు పందిళ్ళుగా కట్టబడుతూ ఉన్నాయి. చూడండి, పర్ణశాల ఎక్కడ కడతారంటే పైనే కడతారు. ఆ పందిర్ల క్రింద మనుషులు ఉండడానికి, ఆ పందిర్లు వీరికి నీడనివ్వడానికి అవకాశం ఉన్నది. అంటే ఈ గొంజి చెట్లు అనేకులకు నీడనిచ్చేవిగా ఉన్నాయి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మన నుండి దేవుడు ఆశిస్తున్నటువంటి విషయం కూడా అదే. మనము అనేకులకు నీడనిచ్చే వారముగా, అనేకులకు సహాయము చేసే వారముగా, అనేకులకు తోడుగా నిలిచే వారంగా ఉండాలి అని చెప్పేసి దేవుడు మన నుండి కోరుకుంటూ ఉన్నాడు. మరి రోజున మన జీవితం ఆ విధంగా ఉన్నదా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలండి. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మూడో వచనం నుండి పదకొండో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని శోధిస్తూ, యేసుక్రీస్తు ప్రభు వారిలో ఏదైనా ఒక తప్పును వెతికి పట్టుకోవాలి అని చెప్పేసి శాస్త్రులు కావచ్చు, పరిసయ్యులు కావచ్చు, వ్యభిచారమందు పట్టబడినటువంటి ఒక స్త్రీని తీసుకొని వచ్చి ప్రభువుతో మాట్లాడుతూ ఉంటారు. అయ్యా, ఈమె వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టుబడింది, మోషే ప్రవక్త ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ప్రకారం ఈమెని రాళ్లతో కొట్టి చంపాలా, మరి నువ్వేం చెప్తావో చెప్పు అని చెప్పేసి ప్రభువును ప్రశ్నించినప్పుడు చూడండి, అక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఆ స్త్రీకి ఏ ఒక్కరు కూడా తోడుగా నిలవబడలేకపోయారు. అందరూ ఆమెను నిందిస్తూ, అందరూ ఆమెను అవమానపరుస్తూ, అందరూ ఆమెని రాళ్ళు తీసుకొని కొట్టి చంపే ప్రయత్నము చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమెకి ఆశ్రయముగా నిలబడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆమెకు ఆశ్రయంగా నిలబడమే కాదు, ఈమె తప్పును అందరూ వేలెత్తి చూపిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ నిలవబడి ఉన్న ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి పాపాన్ని బయట పెట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ప్రభు మాట్లాడినటువంటి మాటలో ఆ విషయం మనకు కనిపిస్తూ ఉంటది. మీలో పాపము లేనివాడు మొదటి రాయి వెయ్యాలి అని చెప్పినప్పుడు ఏ ఒక్కరు కూడా ఆమెని గాయపరిచినట్లుగా రాయబడలేదు. అందరూ అక్కడి నుండి సైలెంట్ గా వెళ్ళిపోయారు. కారణం ఏంటిది అంటే వారందరూ మేము పాపులమే అని గుర్తించినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. చూడండి ప్రియులారా, అక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీకి దేవుడు తోడుగా నిలబడినట్లుగా, ఆమెకి ఆశ్రయముగా ఉండి ఆమెని కాపాడినట్లుగా, ఆమెని భద్రపరిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఈ గొంజి చెట్ల ద్వారా దేవుడు నేర్పిస్తున్నటువంటి మొదటి పాఠం అదే. ఆ చెట్లల్లో ఉన్నటువంటి మొదటి మంచి గుణం అదే. అది అనేకులకు నీడనిచ్చే చెట్టుగా ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఈ గొంజి చెట్లలో ఉన్నటువంటి మరొక మంచి లక్షణం ఏంటిది అంటే నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనంలోనే మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే పర్ణశాలలను కట్టడానికి ఏ ఏ చెట్ల కొమ్మలను ఉపయోగించాలో దేవుడు స్పష్టంగా తెలియపరిచినాడు. నాలుగు చెట్ల పేర్లను దేవుడు ప్రస్తావించినాడు. ఒలీవా చెట్ల కొమ్మలు, అడవి ఒలీవా చెట్ల కొమ్మలు, గొంజి చెట్ల కొమ్మలు, ఈత చెట్ల కొమ్మలు, వేరు వేరు గుబురులు గల చెట్ల కొమ్మల్ని కూడా తీసుకొని రమ్మని చెప్పినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. నాలుగు చెట్ల పేర్లను ప్రస్తావించినాడు. ఇంకా చాలా చెట్లను కూడా తీసుకొని రావాల్సిందిగా ప్రభు కోరుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి, ఆ చెట్ల కొమ్మలు అన్నింటినీ తీసుకొని వచ్చి ఇజ్రాయేలీలు పందిర్లుగా వాటిని కప్పినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. చూడండి ప్రియులారా, అంటే ఈ యొక్క చెట్ల కొమ్మలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి అంటే ఒకదాని మీద ఒకటి వేస్తూ ఉన్నప్పుడు అవన్నీ కలిసిమెలిసి ఉన్నట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. వాస్తవం ఏంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే చెట్ల జాతులు వేరైనా ఆ యొక్క చెట్ల కొమ్మలన్నీ కూడా కలిసి పందిర్లుగా వేయబడ్డాయి. అంటే అందులో ఐక్యత ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది.
ఈ రోజున దేవుడు మన నుండి ఆశిస్తున్నటువంటి విషయం కూడా అదే కదా. కీర్తనలు గ్రంథం నూట ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంటది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. మన అందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. చూడకుండా చెప్పమన్నా చెప్పగలుగుతాం, కానీ చెబుతున్నటువంటి మనలో ఐక్యత ఉన్నదా? చదువుతున్నటువంటి మనలో ఐక్యత ఉన్నదా? లేదంటే పరిసయ్యుల్లాగా, సద్దూకయ్యుల్లాగా, శాస్త్రులలాగా మన జీవితం ఉన్నదా? వారు కూడా దేవుని వాక్యం కంఠస్థం చేసినటువంటి వారే. గుక్క తిప్పుకొనకుండా వాక్య భాగాన్ని చూడకుండా చెప్పమంటే కళ్ళు మూసుకొనైనా చెప్పగలుగుతారు, నిద్దట్లో చెప్పమన్నా చెప్పగలుగుతారు. కానీ పాటించే దగ్గరకు వచ్చేసరికి వారి జీవితం వాక్యానికి దూరంగా, ప్రభువుకి దూరంగా ఉన్నట్లుగా మనకు అర్థమవుతూ ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? దేవుడు కోరుకుంటున్నటువంటి ఐక్యత మనలో ఉన్నదా? మనం మన తోటి సహోదరులతో, మన తోటి బంధువులతో, మన స్నేహితులతో మనము ఐక్యంగా జీవించగలుగుతూ ఉన్నామా? బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జీవిస్తున్నటువంటి రోజులలో సుంకరులతో, పాపులతో, రోగులతో కలిసి బ్రతికినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, వారి యొక్క బుద్ధులు నేర్చుకోలే ప్రభు, వారిని మార్చి వారితోనే కలిసి మెలిసి ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. యేసుక్రీస్తు ప్రభు వారు నూతన జీవితాన్ని వారికి అనుగ్రహించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. యేసుక్రీస్తు ప్రభు వారు తన స్థాయికి తగ్గ వారితో స్నేహం చేసినట్టుగా మనకు కనిపించదు. తన్ను తాను తగ్గించుకొని అందరితో కలిసిమెలిసి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే సేనా దురాత్మల సందర్భములో ఆ దురాత్మలన్నీ కూడా కలిసి ఒక వ్యక్తిలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఎన్ని దురాత్మలు ఉన్నాయి అంటే, సేన అనేది గ్రీకు పదం. రోమన్ సైన్యములో మూడు వేల మంది నుండి ఆరు వేల సైనికులు ఒక చోట ఉన్నట్లయితే వారిని సేన అని పిలిచేవారు. అంటే ఇప్పుడు ఆ వ్యక్తిలో ఎన్ని దురాత్మలు ఉన్నాయి అంటే మూడు వేల నుంచి ఆరు వేల దురాత్మలు. పోనీ అక్కడ రాయబడినటువంటి స్పష్టమైనటువంటి మాటను కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఆ దురాత్మలు వెళ్ళిపోవలసినటువంటి సమయం వచ్చినప్పుడు అవన్నీ ప్రభువుకు మొరపెట్టినాయి, మేము పందుల్లోనికి వెళ్తామని చెప్పేసి. ప్రభువు వారు ఆజ్ఞాపించినప్పుడు వెళ్ళినప్పుడు ఆ పందులు కూడా ఈ యొక్క దురాత్మలు మాలోనికి వస్తే మాకు ఈ బ్రతికే అవసరం లేదన్నట్టుగా తమ ప్రాణాలను విడిచినాయి అంట. పందులు కూడా అసహ్యించుకుంటున్నాయి దురాత్మలని. ఎన్ని పందులు అక్కడ మరణించినాయి అంటే రెండు వేల పందులు మరణించినాయి అంట. అంటే ఒక్కొక్క పందిలోనికి ఒక్కొక్క దురాత్మ వెళ్తే రెండు వేల దురాత్మలు, రెండు రెండు దురాత్మలు వెళ్తే నాలుగు వేలు, మూడు మూడు దురాత్మలు వెళ్ళి ఉంటే ఆరు వేలు. సరే, ఒక్కొక్కటే వెళ్ళింది అనుకున్నా, రెండు వేల దురాత్మలు ఒక వ్యక్తిలో కలిసి ఉన్నాయి.
ఐక్యంగా ఉన్నాయి, కలిసి ఆ వ్యక్తిని నాశనం చేస్తూ ఉన్నాయి, కలిసి ఆ యొక్క ప్రాంతం వారిని ఇబ్బంది పెట్టేవిగా ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే రాజులు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో కాకుల్లో ఐక్యత మనకు కనిపిస్తూ ఉంటది. సామెతలు గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనం ధ్యానించినట్లయితే చీమల్లో కూడా మనకు ఐక్యత కనిపిస్తూ ఉంటది. ఒక్క చీమ సపరేట్ గా వెళ్ళడం మనం ఎప్పుడు చూసి ఉండం. బహుశా చీమలన్నీ కూడా కలిసి వెళ్తూ ఉంటాయి, కలిసి వస్తూ ఉంటాయి. ఆకాశ పక్షుల గురించి ప్రభు తెలియపరుస్తున్నప్పుడు అవి కూడా కలిసి వెళ్తాయి, కలిసి వస్తాయి అన్నట్టుగానే బోధించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే దురాత్మల్లో ఐక్యత ఉన్నది, చీమల్లో ఐక్యత ఉన్నది, కాకుల్లో ఐక్యత ఉన్నది, పక్షుల్లో ఐక్యత ఉన్నది. కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనలో ఐక్యత ఉన్నదా? చూడండి, సాతానుగాడు వాని పనిని కరెక్ట్ గా నెరవేర్చుకోవడానికి కారణం ఏంటిది అంటే వారందరూ కలిసి పోరాడుతూ ఉన్నారు, కలిసి పని చేస్తూ ఉన్నారు, కలిసి నాశనం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి పనిలో వారు విజయాన్ని పొందుకుంటూ ఉన్నారు. ఈ రోజున మనం ఎందుకు దేవుని సహాయాన్ని పొందుకోలేకపోతున్నాం, లేదా మనం ఎందుకు మన పనిలో విజయాన్ని పొందుకోలేకపోతున్నాం అంటే మనలో ఐక్యత లేకపోవడం వల్లనే. ఇక్కడ గొంజి చెట్లను ప్రభు మన ముందు పెట్టి ప్రభువు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటిది అంటే అక్కడ రాయబడినటువంటి చెట్ల కొమ్మలు అన్నీ కూడా కలిసి పర్ణశాలలుగా కట్టబడుతూ ఉన్నాయి, కలిసి పందిర్లుగా వేయబడుతూ ఉన్నాయి. అవి ఒకదానితో ఒకటి ఐక్యంగా ఉంటూ ఉన్నాయి. మరి రోజున మనలో దేవుడు కోరుకున్న ఆ లక్షణం ఉన్నదా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, ఈ గొంజి చెట్లల్లో ఉన్నటువంటి మూడో మంచి లక్షణాన్ని కనుక మనం బైబిల్ గ్రంథంలో ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము పదమూడో వచనంలో రాయబడి ఉన్నది, ముళ్ళ చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును అని రాయబడినది. ఇక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే రెండు చెట్ల ప్లేస్ ని రీప్లేస్ చేస్తూ ప్రభువు వారు దాని ప్లేస్ లో వేరే చెట్లను మొలిపిస్తూ ఉన్నాడంట. మొదటిది ఏంటిది అంటే ముళ్ళ చెట్లకు బదులుగా దేవదారు వృక్షములను దేవుడు ఎదిగిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ముళ్ళ చెట్లను ఎందుకు దేవుడు తొలగిస్తూ ఉన్నాడు, దురదగొండి చెట్లను దేవుడు ఎందుకు తీసివేస్తూ ఉన్నాడు అంటే, దురదగొండి చెట్టులో ఉన్నటువంటి లక్షణం ఏంటిది అంటే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ చెట్టును ఎవరైనా ముట్టుకుంటే ఆ చెట్టుకున్నటువంటి రోగం మనకు అంటుకోవడానికి అవకాశం ఉంటది. చూడండి, అంజూరపు పండ్ల ముద్దను తీసుకొని వచ్చి హిజ్కియా రాజుకు వచ్చినటువంటి కురుపు మీద వేసినప్పుడు ఆయన రోగం బాగైందంట. ఒలీవా చెట్ల నూనెతో ఆ, మరి గాయముల మీద పోసి రాసినప్పుడు వారి గాయములు కట్టబడ్డాయంట. కానీ ఇక్కడ దురదగొండి చెట్టు ఆకును ముట్టుకున్నా లేదా ఆ చెట్టును ముట్టుకున్నా ముట్టుకున్నటువంటి వారికి రోగం తగ్గడం కాదు, కొత్త రోగం పుట్టడానికి అవకాశం ఉంటది. ఈరోజు చాలా మంది ఎట్లుంటారు అంటే ఈ దురదగొండి చెట్టు లాగానే ఉంటారు. ఇతరులకు మంచిని నేర్పించరు, ఇతరులతో మంచిగా ఉండరు. కానీ వీరు దేవునికి దూరంగా ఉంటూ దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వారిని కూడా దూరం చేస్తూ ఉంటారు. వీరు ప్రార్థన చెయ్యరు, చేసేవారిని కూడా కొందరు చేయనివ్వకుండా ఉంటారు. కొంతమంది దేవుని మందిరానికి సమయానికి రారు, వచ్చేవారిని కూడా రాకుండా ఆటంకపరుస్తూ ఉంటారు. ఒక సందర్భంలో ఓ సిస్టరు మన చర్చికి వచ్చే బ్రదర్ తోటే వాళ్ళ భర్తతోటే అంటూ ఉన్నదంట. ఏమంటూ ఉన్నది అంటే, నేను నీ భార్యను కదా అంటున్నదంట. స్టార్టింగ్ స్టార్టింగే ఆయన కూడా సరే చెప్పమ్మా ఇప్పుడు ఏంది అంటే, ఆమె మళ్ళీ అంటున్నదంట, నేను నీలో సగభాగాన్ని కదా అంటున్నదంట. చూడండి ఎంత మంచిగా మాట్లాడుతూ ఉన్నదంటే అంత మంచిగా, నేను నీ భార్యను కదా, నీలో సగభాగాన్ని కదా అంటే ఆ బ్రదర్ అడిగిందంట, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు అంటే, నేను చర్చికి రావట్లేను కదా, నువ్వు కూడా వెళ్ళకన్నదంట. ఆమె దేవునికి దూరంగా ఉండడమే కాకుండా తన భర్తను కూడా దేవునికి దూరం చేయాలని ఆశపడ్డది. నేను చర్చికి వెళ్ళట్లేను కదా, నువ్వు కూడా వెళ్ళొద్దు అని చెబితే ఆ బ్రదర్ చెప్పిండంట, నేను ఖచ్చితంగా వెళ్తా అని చెప్పేసి. ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు వస్తున్నారు చర్చికి. ఈయన ఆమెలాగా మారలే, ఆయనతో పాటు ఆమెను కూడా వెంట పెట్టుకొని వస్తూ ఉన్నాడు. కానీ చాలా మంది ఆ విధంగా ఉంటారా అంటే, సెంటిమెంట్ తో ఆ విధంగా మాట్లాడేసరికి నేను నీ ఫ్రెండును కదా, నీ బెస్ట్ ఫ్రెండును కదా, లేదంటే మనం బంధువులం కదా, మనం స్నేహితులం కదా, లేదంటే మనము ఈ వారం కాదు వచ్చే వారం వెళ్దాం, ఈసారి కాదు తర్వాత చూసుకుందాం దేవుని పని, ఇప్పుడైతే ఈ లోకంలో సంతోషాన్ని వెతుకుతున్నాం అని చెప్పేసి రకరకాల మాటలు సెంటిమెంట్తో చెప్పేసరికి, ఈ దురదగొండి చెట్టులాగా వాళ్ళు నేర్పించేసరికి వాళ్ళ రోగం వీళ్ళు పట్టుకుంటారు, వీళ్ళకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలా. అందుకే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ఈ దురదగొండి చెట్లు ఎందుకు పనికిరావు, రోగాలను తగ్గించడానికి బదులుగా రోగాలను ఇచ్చే చెట్లుగా ఉన్నాయి. కాబట్టి ఆ చెట్ల ప్లేస్ లో గొంజి చెట్లను మొలిపిస్తాను అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది అంటే, ఈ వాక్యాన్ని బట్టి ఈ గొంజి చెట్లు ప్రయోజనకరమైన చెట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి ప్రియులారా, నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పదమూడో వచనంలో రాయబడినది, నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను సరళ వృక్షములను గొంజి చెట్లును నీ యొద్దకు తేబడును, నేను నా పాద స్థలమును మహిమపరచెదను అని రాయబడినది. ఇక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే కొన్ని చెట్ల పేర్లను దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అందులో గొంజి చెట్లు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ఈ చెట్లు దేనికి ఉపయోగపడుతూ ఉన్నాయి అంటే దేవాలయాన్ని అలంకరించడానికి ఉపయోగపడుతూ ఉన్నాయంట. అంటే దేవునికి ఉపయోగపడే చెట్లుగా ఈ గొంజి చెట్లు ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మనం దేవునికి ఉపయోగపడే వారంగా ఉన్నామా? ఆ విధమైనటువంటి బ్రతుకు మనకున్నదా? ఆ విధమైనటువంటి ఆలోచనలు మనకున్నాయా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలండి. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే నోవాహుకు భూమి మీద నీళ్లు తగ్గాయో తగ్గలేదో తెలుసుకోవడానికి ఉపయోగపడింది ఏంటిది అంటే ఒక పావురం ఉపయోగపడిందంట. బిలాము ప్రవక్త ప్రాణాన్ని కాపాడడానికి ఒక గాడిద ఉపయోగపడిందంట. యోనా ప్రవక్తను రక్షించడానికి ఒక గొప్ప మత్స్యం ఉపయోగపడిందంట. ఏలియా ప్రవక్తను కరువు కాలంలో పోషించడానికి కాకులు ఉపయోగపడ్డాయంట. చూడండి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా దేవునికి ఉపయోగపడినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ గొంజి చెట్లు కూడా దేవాలయాన్ని అలంకరించడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. మరి రోజున మనం దేవుని ద్వారా ఎన్నో మేలులను పొందుకున్నాం. మనం అడగక ముందే ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చి మనందరి పాపముల నిమిత్తం ఆయన తన అమూల్యమైన రక్తాన్ని చిందించి తన విలువైన ప్రాణాన్ని మన పాపాలకు వెలగా చెల్లించి మనందరికీ పాపము నుండి విడుదలను అనుగ్రహించినాడు. దేవుడు అంత త్యాగము మన కొరకు చేస్తే, దేవుడు ఎన్నో సహాయములు మనకు అందిస్తే, పొందుకున్నటువంటి మనము, దేవుని మేలులతో తృప్తిపరచబడుతున్నటువంటి మనము కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉన్నామా? ఈ రోజున కృతజ్ఞతాహీనులుగా బ్రతుకుతూ ఉన్నామా? బైబిల్ గ్రంథంలో కృతజ్ఞత కలిగి జీవించిన వారు కొంతమంది ఉన్నారండి. వివాహమై చాలా సంవత్సరాలు గడుస్తూ ఉన్న హన్నకు పిల్లలు లేరంట. కానీ దేవునికి దూరం అవ్వకుండా మందిరానికి వెళ్ళి దేవుణ్ణి గోజాయడం వల్ల, కన్నీటితో ప్రార్థించడం ద్వారా దేవుడు ఆమె ప్రార్థన విని ఒక కుమారుణ్ణి అనుగ్రహించినాడు. అప్పుడు ఆమె చేసినటువంటి పని ఏంటిది అంటే, దేవుడు అనుగ్రహించినటువంటి కుమారుణ్ణి దేవుని సన్నిధిలో పెంచినట్లుగా, దేవుని సేవకునిగా అతన్ని తీర్చిదిద్దినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. హన్నా కుటుంబంలో లేదా ఎల్కనా కుటుంబంలో దేవుని పనిచేసే సమూయేలు ఉన్నాడు. రాజులు రెండో గ్రంథం ఐదో అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ నయమానుకు సువార్త చెప్పింది ఎవరు అంటే ఇజ్రాయేలు చిన్నది. ఆమె పెద్ద స్వతంత్రురాలు కూడా కాదు, అక్కడ బానిసగా ఉంటూ ఉన్నది. బానిసగా ఉన్న తన యజమానుని బాగు కోరుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆమె అక్కడ దేవుని పని చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మూడోదిగా మరొక సందర్భాన్ని కూడా మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవయో వచనంలో మనం ధ్యానించినట్లయితే సేనా దురాత్మల నుండి విడుదల పొందుకున్న తర్వాత ఆ ప్రాంతంలో వారు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని వెళ్ళిపోమ్మని చెప్పినప్పుడు ప్రభువారు వెళ్ళిపోతూ ఉంటే ఆ యొక్క స్వస్థత పొందుకున్నటువంటి వ్యక్తి వచ్చి, అయ్యా నేను కూడా నీతోనే ఉంటా, నీతోనే వస్తా అని చెబితే ప్రభువు చెప్పినటువంటి మాట, దేవుడు నీ పట్ల చేసినటువంటి మేలును అనేకులకు తెలియపరచు అంటే ఆ యొక్క దెకపోలి ప్రాంతంలో ఆయన దేవుడు చేసినటువంటి కార్యమును వివరిస్తూ ఉన్నాడంట. దెకపోలి అంటే అర్థం ఏంటిది అంటే పది పట్టణాలు, పది ప్రాంతాలలో ఆయన దేవుని గురించినటువంటి వార్తను తెలియపరిచినాడంట. ఎన్ని మేలులు పొందుకున్నప్పుడు అంటే ఒకే ఒక్క మేలును, సేనా దురాత్మల నుండి విడిపింపబడి దేవునితో వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ నువ్వు వెళ్ళి నీకు జరిగిన మేలుని అనేకులకు తెలియపరచు అంటే పది ప్రాంతాలలో దేవుణ్ణి మహిమపరుస్తూ అనేకులకు దేవుని గురించి తెలియపరిచినాడంట. దేవుని పని చేసే వ్యక్తిగా అతడు ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మనం ఎన్నో మేళ్లు పొందుకున్నాం, ఎన్నో సహాయములు పొందుకున్నాం. మరి దేవుని పని చేసే వారంగా ఉన్నామా? మనం దేవునికి ఉపయోగపడే వారంగా ఉన్నామా? మనలో కృతజ్ఞత అనేది ఉన్నదా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఈ గొంజి చెట్లలో ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి. ఇప్పటి వరకు నాలుగు లక్షణాలను మనం ధ్యానించినాం. ఈ చెట్లు అనేకులకు నీడనిచ్చేవిగా ఉన్నాయి. ఈ చెట్లు మరొక చెట్లతో కలిసి మెలిసి ఐక్యంగా ఉంటూ ఉన్నాయి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దురద గొండి చెట్లను దేవుడు తొలగిస్తూ ఈ గొంజి వృక్షములను ఎదిగిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే ప్రయోజనకరమైన చెట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవునికి ఉపయోగపడే చెట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవుని మందిరాన్ని అలంకరించడానికి ఉపయోగించినటువంటి చెట్లలో ఈ గొంజి చెట్లు కూడా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ చెట్ల మధ్యలోనే యేసుక్రీస్తు ప్రభువారు నిలబడి మాట్లాడినట్లుగా జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఇవే లక్షణాలు మనలో ఉన్నట్లయితే మనం కూడా ఇతరులకు ఆశ్రయం కల్పించే వారిగా, సహాయము చేసే వారముగా, నీడనిచ్చే వారముగా ఉన్నట్లయితే, రెండోదిగా ఈ చెట్లు ఇతర చెట్లతో కలిసిమెలిసి ఉంటున్నట్లుగా మనం కూడా అందరితో కలిసిమెలిసి ఉంటూ ఉన్నట్లయితే, మూడోదిగా దురదగొండి చెట్లలాగా ఉండకుండా మనము ప్రయోజనకరమైన చెట్టులాగా, ఈ గొంజి చెట్టులాగా ఉన్నట్లయితే, నాలుగోదిగా దేవునికి ఉపయోగపడుతూ మన జీవితాన్ని గడుపుతూ ఉన్నట్లయితే, దేవుని పని చేసే వారంగా మనం ఉన్నట్లయితే మనలో కూడా దేవుడు ఉండడానికి అవకాశం ఉంటది. మన కుటుంబంలో కూడా దేవుడు ఉండడానికి అవకాశం ఉంటది. మనలో దేవుడు ఉంటే మన కుటుంబంలో ఉంటాడు. మనలో దేవుడు ఉంటే మనం వెళ్తున్న మందిరంలో కూడా దేవుడు ఉంటాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.